హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో స్నాక్ రెసిపీ చూపిస్తాను. onion samosa అంటే చాలామంది ఇష్టపడతారు కదా, కానీ దాని ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పి బయట నుంచి ఎక్కువగా కొంటూ ఉంటాం కదా. onion samosa పర్ఫెక్ట్గా రావాలి అంటే షీట్స్ పర్ఫెక్ట్గా రావాలి అని అనుకుంటారు, కానీ షీట్స్తో పని లేకుండా కూడా మనం onion samosa చాలా బాగా చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. సాల్ట్ ఆయిల్ పిండికి బాగా పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా పిండిని రబ్ చేస్తూ కలిపితే ఆయిల్ బాగా పడుతుంది పిండికి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. నీళ్ళు ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల ఎంత క్వాంటిటీ కావాలో తెలుస్తుంది. చపాతీ పిండి ముద్ద కంటే కొంచెం గట్టిగా సాఫ్ట్గా కలుపుకోండి. అలా అయితే మనకి క్రిస్పీగా వస్తాయి సమోసా. ఇలా కలిపిన దానికి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఈలోగా లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ కొంచెం వేసుకోండి. అలాగే అందులోకి జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అవి చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ అనేది కంప్లీట్గా వేగిపోనవసరం లేదండి. అందులో ఉన్న వాటర్ కంటెంట్ పోయి ట్రాన్స్పరెంట్గా అవుతుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత బంగాళాదుంపలు వేసుకున్నాను. ఇవి ఆప్షనల్ అండి. ఒకవేళ వేసుకునే వాళ్ళైతే ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కారం వేసుకోండి. నేను తీసుకునే కారం ఇంట్లో చేసింది కాబట్టి అందులో గరం మసాలాలు కూడా వేస్తారు కాబట్టి నేను ప్రత్యేకంగా వేయట్లేదు. ఒకవేళ మీరు పొడి కారం తీసుకున్నట్లయితే ధనియాల పొడి, గరం మసాలా ఇవి కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ లైట్ లైట్గా వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ ఇంట్లో పిల్లలకి పెట్టాలి అని అనుకుంటే లైట్గా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత బంగాళదుంప వేగిపోయింది, ఉడికిపోయింది లోపల అని అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఒకవేళ మీరు వెయ్యాలి అనుకుంటే బంగాళదుంప ప్లేస్లో క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ తురిమేసి కూడా వేసుకోవచ్చు. హెల్తీగా కూడా ఉంటుంది పిల్లలకి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చపాతీ ముద్ద చూస్తున్నాను, చాలా సాఫ్ట్గా అయిపోయింది. దీన్ని చాపింగ్ బోర్డ్ మీదకి తీసేసుకొని ఇలా ఒకసారి మళ్ళీ ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోండి, ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఇలా రోల్ చేసేసుకొని మీకు నచ్చిన సైజులో పీసెస్ కట్ చేసేసుకోండి.
ఇలా కట్ చేసిన వాటిని రౌండ్ షేప్లో తెచ్చేసుకొని పక్కన పెట్టుకుంటే చపాతీ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. ఇప్పుడు చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం పొడిపిండిని కొంచెం తీసుకోండి. ఒక్కో పార్ట్ తీసుకొని ఇలా పొడిపిండిలో డిప్ చేసుకుంటూ చపాతీలా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ చపాతీలు మరీ మందంగా ఉండకూడదండి, వీలైనంత పలుచగా చేసుకుంటే క్రిస్పీనెస్ కూడా బాగుంటుంది. ఇలా చపాతీలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి హాఫ్ చేసేసుకోండి. నేనైతే సమోసాకి ఇది వాడుతున్నాను, మీకు చూపిస్తున్నాను కదా. దీంతో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి, షీట్స్ కూడా అవసరం లేదు. ఇది ట్రయాంగిల్ షేప్లోనే కాదు, ఇంకా మీకు కజ్జికాయలు, రౌండ్ షేప్ ఇలా చాలా ఉంటాయండి. ఇవి కొని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట, పెద్ద శ్రమ లేకుండా. పిల్లలు అడిగినప్పుడల్లా వెంటనే మనం చేసి పెట్టాలంటే ఇలాంటివి మనకి బాగా యూజ్ అవుతాయి. ఎవరికైనా అవైలబుల్గా దొరికినట్లయితే ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకోండి. ఈ ఒక్క షేప్ అనే కాదు, ఒక రెండు మూడు షేప్స్ మనం ఇంట్లోనే పెట్టుకుంటే ఒక్కో రోజు ఒక్కో షేప్లో చేసి పెట్టచ్చు. ఇలా onion samosa అనే కాదండి, హెల్తీగా కూడా మనం చేసుకోవచ్చు. లోపల స్టఫింగ్ ఇప్పుడు నేను హాఫ్ కట్ చేశాను కదా, అందులో ఒక పార్ట్ని నేను చూపిస్తున్న విధంగా సమోసా మౌల్లో పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పార్ట్లోని స్టఫింగ్ పెట్టేసుకోండి. ఎంత పడితే అంత పెట్టుకోండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసేసి రిమైనింగ్ పార్ట్ అంతా తీసేసేయండి. ఇప్పుడు దీన్ని గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఈజీగా సమోసా వచ్చేస్తుంది. ఇలాగే ఈజీగా మిగతావన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా రకం ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ ఎక్కువ వేడిగా కాకుండా మీడియం హీట్లో మరిగిన తర్వాత వేసేసుకోండి. ఇవి మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి క్రిస్పీగా అవ్వాలి అంటే ఆయిల్ హీట్గా ఉండకూడదండి. మీడియం హీట్లో ఉంటే బాగా ఫ్రై అవుతాయి. కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడతాయి. అలా ఎక్కువసేపు ఫ్రై అయితేనే మనకి క్రిస్పీనెస్ కూడా బాగుంటుంది. అలాగే త్వరగా కూడా వేసిన వెంటనే మాడిపోకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత వేసుకొని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయింది చూస్తున్నారు కదా, అలా మంచి కలర్ వచ్చిన తర్వాత మీకు క్రిస్పీనెస్ కూడా తెలుస్తుంది. కంప్లీట్గా ఫ్రై అయిపోయాయి అని అనుకున్నప్పుడు పక్కకు తీసి పెట్టేసుకోండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి వేగడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే.
లోపల కూడా బాగా వేగి క్రిస్పీగా అవుతాయన్నమాట. ఇదే విధంగా మిగతావన్నీ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, సమోసాలు చూడటానికి అయితే చాలా బాగున్నాయి కదా. అలాగే తినడానికి కూడా చాలా బాగుంటాయండి. మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే మంచి క్రిస్పీగా కూడా ఉంటాయి. సమోసా తినాలి అనిపించినప్పుడల్లా షీట్స్ ప్రిపేర్ చేసి చేసుకోవడం అనేది కొంచెం కష్టమైన ప్రాసెస్ కాబట్టి ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చి మీరు కూడా ఆ మౌల్డ్స్ కొని ఇంట్లో పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయి పిల్లలు ఉన్న వాళ్ళకైతే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.